సో అలాగే మనం చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పి సర్పంచ్లంతా కలిపి అడుగు అడగడం జరుగుతుంది. సో ఇదేం జరుగుతుంది?
ఇప్పుడు మీరు గమనించాలి, మొన్న నిన్న పెమ్మసాని గారు
ఉమ్.
ఆరోగ్యశ్రీని ఎత్తేస్తున్నారు. అలాగే మన వివి రాజేంద్ర ప్రసాద్ గారు సర్పంచుల సంఘం ప్రెసిడెంట్, ఆయన త్రూగా అంటే పారల్గా ఒక సిస్టమ్ని, ఎగ్జిస్టింగ్ సిస్టమ్ని డైల్యూట్ చేయడానికి ఒక బృహత్తర కార్యక్రమానికి తెరలేపారు.
నిర్వీర్యం చేస్తున్నారు. ఉమ్.
దాంట్లో ఏముంది పెమ్మసాని గారు, అందరూ ఆయుష్మాన్ భారత్లో జాయిన్ అవ్వమంటున్నారు. ఆరోగ్యశ్రీలో పాతిక లక్షల దాకా తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆయుష్మాన్ భారత్లో ఐదు లక్షలని మాట్లాడిన పెమ్మసాని గారికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆయనే చెప్తున్నారు ఒక పక్కన డేటా, ఇంకా ఇరవై ఎనిమిది వేల మంది మూడు లక్షల మంది దగ్గర ఇంకా అందులోకి రాని వాళ్ళు. గత ప్రభుత్వం ఏం చేసింది, ఆయుష్మాన్ భారత్ ఆరోగ్యశ్రీకి అందని వాళ్ళకి అది ఇచ్చే కార్యక్రమానికి తెరలేదు.
ఉమ్. ఓకే.
వచ్చి లాస్ట్ ఎలక్షన్ ప్రామిసెస్లో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు కదా, ఈ అంగన్వాడీ వర్కర్లు ఇలాంటి వాళ్ళందరికీ కూడా నేను ఆరోగ్యశ్రీలోకి తీసుకొస్తున్నానని.
అవును.
ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క విధానం ఉంటుంది. కానీ ఈ ఆరోగ్యశ్రీ is the success story from years together. Rajasekhara Reddy గారి మానసపుత్రిక రాజీవ్ ఆరోగ్యశ్రీ, అది ఇవాళకి కూడా సక్సెస్ చూస్తున్న దగ్గర దానికి విఘాతం కలిగించే కార్యక్రమం అంటే ఫైనాన్సెస్ మీద మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక కార్పొరేట్ వైద్యం లేని వాడికి అందే పరిస్థితి, విద్య వైద్య ఆరోగ్యమే కదా ప్రాథమికంగా ప్రభుత్వం నిర్వర్తించవలసిన కార్యక్రమాలు.
ఎస్. ఉమ్.
దీనికి ఇంత ఓవర్ యాక్షన్ దేనికి?
మౌలిక సదుపాయాల కల్పన అంటేనే అది. ఆ.
టూ డెకేడ్స్ పట్టి అది ఉన్న ప్రోగ్రామ్ అది. సో దానివల్ల ఎంతమంది పరిరక్షించబడ్డారో నాకు తెలుసు, నీకు తెలుసు, అందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు.
ఉమ్.
కానీ దీనికి వినూత్నంగా చేస్తానంటే ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ కూడా ఆరోగ్యశ్రీకి యాడ్ అయింది ఇక్కడ తెలంగాణలో, అంచుకు తొగరలాగా, వేడి నీళ్ళకి సన్నీళ్ళలాగా.
ఉమ్. ఓకే. ఉమ్.
అక్కడ ఏకంగా దీన్ని తీసేసి ఇదే ఇస్తామంటే కన్ఫైన్ టు ఫైవ్ ల్యాక్స్, ఇది more than twenty five lakhs, పైపించి మూడు వేల పైచిలక జబ్బులన్నింటినీ దాంట్లో ఇంక్లూడ్ చేయబడి ఉన్నాయి as a G O state confine to that.
తీసేసి. ఉమ్. ఉమ్.
ఇవన్నిటిని మీరు ఏ విధంగా రాటిఫై చేస్తారు? అలాగే సర్పంచుల సంఘాన్ని ఓ పారల వ్యవస్థ, ఆల్రెడీ మనకి పంచాయతీరాజ్ వ్యవస్థ త్రూగా ఉన్నదాన్ని ఆ మొనాటమీని బ్రేక్ చేస్తూ ఒక ట్రాన్స్పరెంట్ వ్యవస్థ గత ప్రభుత్వం తీసుకుని, ఓకే ఇది మీరు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తారా చేయరా అది మీ డిస్క్రిప్షన్.
ఉమ్.
కానీ దీనికి వినూత్నంగా సర్పంచుల సంఘాలతోనే మాట్లాడిస్తూ యాజ్ if వీళ్ళకి చేతికి మట్టి అంటకుండా వాళ్ళ త్రూగా అన్నట్టు చూస్తే part and parcel V V Rajendra Prasad happen to be the ex M L C, ex M L C Telugu Desam sitting, ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ అవ్వాల్సింది జస్ట్ మిస్ అయ్యాడు.
ఉమ్. అవును. అవును. yes yes. mistake అంతా వాళ్ళ పైన చూపించడానికి తర్వాత ఏదైనా. um.
ఇప్పుడు తెలుగుదేశం పరంగానే క్రియాశీలకంగా ఉన్నాడు ఆయన. సో వాళ్ళు ఏం మాట్లాడినా certain things are coming from horse mouth అంటే obviously it's a party stand కింద ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఉమ్.